పాస్టర్ గారు, పాస్టర్ గారు వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. సంవత్సరం బట్టి దేవుడు నన్ను 2 సార్లు సజీవురాలుగా నిలబెట్టాడు. పోయిన సంవత్సరం సెప్టెంబర్ 12వ తారీఖు అసలు నేను బతకనని చెప్పారు డాక్టర్లు. నాకు కడుపులో ఇన్ఫెక్షను, పేగుకి టీబీ వచ్చింది, పేగులన్నీ పాడైపోయింది, కుప్ప పడిపోయింది, అమ్మాయి బతకదని చెప్పారు. అలాంటి స్థితిలో దేవుడు ముట్టి స్వస్థపరిచి సజీవురాలుగా నిలబెట్టాడు. మళ్ళీ నేను కొత్త సంవత్సరంలో బాప్టిజం తీసుకున్నాను. మళ్ళీ దేవుని కృప వల్ల నేను బాప్టిజం తీసుకున్నాను, స్వస్థపరిచాను. మళ్ళీ మార్చి ఎండింగ్లో అసలు బాగోట్లేదు, కడుపులో నొప్పి వస్తుందని ఎన్నిసార్లు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా కానీ గవర్నమెంట్ హాస్పిటల్ ఏం లేదమ్మా, నువ్వు మందులు వాడుతున్నావు కదా అందుకే అలా ఉన్నా అంటున్నారు. కడుపు పెరుగుతుంది, కడుపులో నొప్పి వస్తుంది. ఇలా కాదని నేను మా వాళ్ళని అందరం కనుక్కొని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాను. లైఫ్ హాస్పిటల్కి వెళ్తే టెస్టులు అన్నీ చేసి అమ్మ నీకు బ్లడ్ క్యాన్సర్ అన్నారు. రేపు ఈస్టర్ పండుగ అనుకునే వాళ్ళు నాకు క్యాన్సర్ అనేసరికి దేవుడా నాకేంది పరిస్థితి, నాకు నా పిల్లగాడు ఉన్నాడు ఏంటయ్యా అని ఆ రోజంతా ఏడ్చుకున్నాను. తెల్లారి మా వాళ్ళందరూ ఫోన్ చేసి ఎందుకు నువ్వు ఏడుస్తావు, మేమందరం నీకు లేవా, నీకు ధైర్యం, నాకు ధైర్యం చెప్పారు. అవసరమైతే పెద్ద హాస్పిటల్కి వెళ్దాం హైదరాబాదు, నువ్వు ఎడమాకని ధైర్యం చెప్పారు. మా ఇంట్లో వాళ్ళందరూ నాకు ధైర్యం చెప్పారు. ఇక ఏకు తెలిసిన వాళ్ళు ఉంటే హైదరాబాద్ ఒమేగా హాస్పిటల్ వాళ్ళు ఈయనకు బాగా తెలుసు అంట. ఆయన ఇక్కడ రికమెండేషన్ చేసి ఇక్కడ ఒమేగా హాస్పిటల్ మేము తెల్లారి సోమవారం ఆదివారం పండుగ తెల్లారే వెళ్ళిపోయాము. దేవుడి కృప వాళ్ళందరూ చూసి ఏం లేదమ్మా నీకు క్యాన్సర్ కణాలు పెరిగిపోయినాయి, 3 ఏళ్ళు ఉండాల్సింది 2 లక్షలున్నర పెరిగిపోయినాయి, ఏం కాదు నీకు మందుల ద్వారానే తగ్గిపోద్ది అన్నారు. దేవుడి కృప వల్ల మళ్ళీ నేను టెస్ట్కి వెళ్ళినప్పుడు అసలు కణాలు మొత్తం తగ్గిపోయినాయి, ఏం లేదు నీకు మందులు ఆడుకుంటే చాలు, ఏం అవసరం లేదు, బ్లడ్ టెస్ట్ చేయించుకుంటా మందులు ఆడుకో ఏం ఉండదు అన్నారు. నేను టెస్టులకు వెళ్తున్నా ప్రతిసారి పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకునే పోతున్నాను. టెస్టులన్నీ బాగా వస్తున్నాయి. నిన్న వెళ్తే బాగానే ఉందన్నారు. మందులు పవర్ కూడా తగ్గించి ఇచ్చారు నిన్న. మళ్ళీ మొన్న వారం అంతా మా అబ్బాయికి ఒకటే దగ్గు, అమ్మ నీకు టీబీ ఉందిగా, ఫేక్ టీబీ వచ్చిందిగా, మీ బిడ్డకు కూడా వచ్చిందేమోనని టెస్టులన్నీ చేశారు. దేవుడి కృప వల్ల టెస్టులన్నీ చేశాక అసలు ఏమి లేదు, వాతావరణం వల్ల ఇలా వచ్చిందిలే అని నన్ను పంపించేశారు. నాకు ఫస్ట్లోనే టీవీ చూసినప్పుడే చెప్పారు, నీ ఫేక్ కదా వచ్చింది, నీకు ఎవరికి రాదు, దానివల్ల ఎవరికి ఇన్ఫెక్షన్ రాదు, అసలుకి ఎవరికి బాధ కలగదు అని చెప్పారు. దేవుడి కృప వల్ల నిన్న నా ఇంట్లో వాళ్ళకి ఎవరికి అది సోకలేదు, ఏం లేదు. నిన్న అంతా నన్ను కాపాడి నా బిడ్డని నన్ను క్షేమంగా ఇంటికి చేర్చిన దేవుడు. దేవుడు నా మంచిదే, నా వందనాలు, ఇదే నా సాక్ష్యం.